పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు వస్తాయి. పరిశ్రమలు కావాలంటే, పరిశ్రమలు రావాలంటే వాటిని పెట్టే వాళ్లకు ప్రోత్సాహకాలు ఇవ్వాలి. ఫ్రీగానో లేకపోతే తక్కువ ధరకో భూములు ఇచ్చుకోవాలి. ట్యాక్స్ బెనిఫిట్స్ ఇవ్వాలి. కరెంటు, నీళ్లు, నిప్పులంటూ నానా రకాల రాయితీలు ఇస్తే తప్ప పెట్టుబడులు పెట్టేవాళ్ళు రారు. పైగా మా రాష్ట్రానికి రమ్మంటే కాదు కాదు మా రాష్ట్రానికే రావాలంటూ రాష్ట్రాల మధ్య తెగ పోటీ ఒకటి. అందుకే ఎవరికి వాళ్ళు ఈ మల్టీనేషనల్స్కు గ్రీన్ కార్పెట్లేసి సాదర స్వాగతాలు పలికేది. ఈ విదేశీ కంపెనీల ఎగ్జిక్యూటివ్లకు డైరెక్ట్గా సీఎంలు పీఎంలతో షేక్ హ్యాండ్లు. ఇదంతా చేసి వాళ్ళకి అన్నీ ఇచ్చిన తర్వాత కూడా ఆ పరిశ్రమ రావడానికి ఏళ్ళు పూళ్ళు గడిచిపోతున్నాయి. ఉద్యోగాలు వస్తాయి అనుకున్న వాళ్ళ కాళ్ళు చెప్పులు అరిగిపోతాయి, కళ్ళు కాయలు కాస్తాయి. కానీ ఆ ఉద్యోగం మాత్రం రానే రాదు. తీరా వచ్చినా అనుకున్న దానికి ఆ స్థాయి ఉండదు. స్థానికులకే ఉద్యోగాలంటూ మొత్తం బయట నుంచి వచ్చే వాళ్ళకే జాబ్స్ అన్నీ వెళ్ళిపోతున్నాయంటూ ఎక్కడికక్కడ కంప్లైంట్స్, డిసప్పాయింట్మెంట్స్. ఇది సగటు భారతదేశపు నిరుద్యోగ ముఖ చిత్రం. ఈ విషయం చెప్పడానికా అంటూ మీరు తిప్పేసే లోపే ఒక ఇంట్రెస్టింగ్ డైమెన్షన్ చూద్దాం ఇక్కడే. భూములు ఇస్తామన్నా ఈ మల్టీనేషనల్స్ అందరూ వచ్చేసి మన దగ్గర క్యూలు కట్టి కంపెనీలు పెట్టేస్తారా? పెట్టేసి ఉద్యోగాలు ఇస్తారా? లేదు. ఇక్కడికొచ్చి పరిశ్రమలు పెట్టే వాళ్లకు మనం ఇచ్చే భూమి ఒక ఇన్సెంటివ్ మాత్రమే. కొంతకాలంగా అమెరికాలో చాలా పెద్ద పెద్ద జైంట్స్, ఇంకా చెప్పాలంటే టాప్ టెన్ కంపెనీలు కూడా తమ తమ సైజుల్ని తగ్గించుకుంటున్నాయి. కంపెనీ సైజులే కాదు, ఉద్యోగుల సైజు, ఇంకా ఇంకా చెప్పాలంటే తమ కంపెనీ ఆఫీసుల సైజుల మొత్తాన్ని తగ్గించుకుంటున్నాయి. మేము వర్చువల్గా వర్కింగ్ మోడ్లోకి వెళ్ళిపోతున్నామంటూ ఓపెన్గానే చెప్తున్నాయి. మాకింత పెద్ద ఆఫీసులు అక్కర్లేదు, మీరంతా ఇళ్లకెళ్ళి వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోండి పొమ్మంటున్నాయి. వేలు లక్షల కోట్ల లాభాలు వస్తున్న కంపెనీలు కూడా తమకింత పెద్ద బిల్డింగ్స్ అవసరం లేదని చెప్తున్నాయి. ఉన్న బిల్డింగ్స్లో తమకు అవసరం లేని జాగాల్ని వేరే కంపెనీలకు లీజుకిస్తున్నాయి కూడా. పది లక్షల స్క్వేర్ ఫీట్ల MICROSOFT కూడా తనకు అమెరికాలో ఉన్న ఇంత జాగా అవసరం లేదంటోంది ఇప్పుడు. ఒక్క MICROSOFT ఏం కర్మ, అమెజాన్, ఫేస్బుక్ ఇలా ఎన్నో కంపెనీలది ఇదే రూట్.
కానీ అవే కంపెనీలు INDIA కొస్తే మాత్రం స్క్వేర్ ఫీట్ల లెక్కలు పక్కన పెట్టి ఎకరాల లెక్కన మాట్లాడుతున్నాయి మన ప్రభుత్వాలు. ఎత్తెత్తు పీటలేసి వాళ్ళు అడిగిన భూముల్ని ఇచ్చేస్తున్నాయి. వాళ్ళేమీ వద్దనరు కాదనరు. ఎందుకంటే ఆస్తులు ఎవరికి చేదు, అవసరాలు లేవని అనడం లేదు. ఇక్కడ ఉద్యోగాలు కావాలి. తక్కువ జీతాలకు పనిచేసే మ్యాన్ పవర్ ఇక్కడుంది. సంవత్సరానికి లక్ష డాలర్లు ఇస్తే తప్ప అక్కడ పనిచేయడానికి మనుషులు దొరకరు. ఇక్కడైతే ఏ ఇరవయో పాతిక వేల డాలర్లు ఇస్తే బంగారం లాంటి మనుషులు దొరుకుతారు. అక్కడ వాళ్ళు ఇస్తున్న డబ్బుతో పోలిస్తే ఇక్కడ జీతాలు అస్సలు లెక్కలోకే రావు. పైగా మనోళ్ళు హైలీ క్వాలిఫైడ్, కష్టపడి పనిచేస్తారు కూడా. దీనికి తోడు కారు చౌకగా దొరికే భూములు ఎకరాలకెకరాలు కొనేసుకోవచ్చు. అదొక ఇన్వెస్ట్మెంట్. పోనీ అద్దెలకు తీసుకున్న మన దగ్గర ఏ తొంభై వంద రూపాయలకో స్క్వేర్ ఫీట్ ఆఫీస్ జాగా దొరికిపోతుంది. అదే అమెరికాలో అయితే పదిహేను వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయల దాకా ఒక్క స్క్వేర్ ఫీట్ కూడా దొరకదని వాళ్లే చెప్తున్నారు. ఇక్కడ విషయం భూములు, జాగాలు, ఉద్యోగాలు. దీని దగ్గరికే మళ్ళీ వస్తున్నా. మనం కేటాయించే భూములకు వాళ్ళు కేటాయించే ఉద్యోగాలకు అస్సలు పొంతనే ఉండదు. అలా అని అందరూ అన్ని సంస్థలు అలాగే పనిచేస్తున్నాయని నేను అనడం లేదు. మన దేశంలో కూడా కొన్ని సంస్థలు అద్భుతాలు చేస్తున్నాయి. ఎటొచ్చి ఊరు పేరు లేని సంస్థలతో పాటు తమ సంస్థల్ని స్థాపిస్తామంటూ ఎగేసుకొచ్చే వాళ్లను, వాళ్లను వెనకతల నుంచి ఎగదోసే వాళ్లను కూడా ఒక మాట చెప్పుకోవాలి. వాళ్లను ఎగదోసే వాళ్ళ గురించి కూడా ఒక మాట చెప్పుకోవాలిగా. కేవలం ఒక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనే మన ఇండియన్ కంపెనీస్ కొన్న భూముల లెక్కలు తెలిస్తే ఆశ్చర్యమేస్తుంది. వాళ్ళు కొన్న భూముల భారీ సైజు అక్షరాల రెండు వేల మూడు వందల ముప్పై ఐదు ఎకరాలు. వాటి ఖరీదు ముప్పై తొమ్మిది వేల ఏడు వందల నలభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే. ముంబైలో ఎకరం ఖరీదు ముప్పై తొమ్మిది కోట్లు దాటింది. మనకు ఎక్కువగా ఉద్యోగాలు వస్తోంది IT BPO కంపెనీస్లో. వాటి భవిష్యత్తులు ఖచ్చితంగా ఇప్పుడు చెప్పలేని పరిస్థితి. ఇప్పుడంతా ఏఐ జమానా. తయారీ రంగం అనబడే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అభివృద్ధి చెందితేనే మన నిరుద్యోగ జనాభాకు ఉపాధి దొరికి ఉపశమనాలు లభించేది. ఆ ఊసెత్తితేనే చాలు అదో రకంగా మోకాలు పెట్టేస్తాయి మన ప్రభుత్వాలు. చెప్పొచ్చేదేమిటంటే మన పరిశ్రమల పేరుతో కేటాయించే భూముల లెక్కలకు వాటి నుంచి ఊడిపడే ఉద్యోగాల లెక్కలకు అసలు సంబంధమే ఉండడం లేదు. నిజమే, ఆ ఉద్యోగాలు వస్తే ఆ కొంతమంది జనాల పర్చేసింగ్ పవర్ పెరుగుతుంది. కానీ పర్చేసింగ్ పవర్తో పాటు రేట్ల రేసులో ఒక వస్తువుతో పాటు ఇంకో వస్తువు చేస్తున్న చేజింగ్ లెక్కలెక్కడా? అవక్కర్లేదా?
ఆ ఒక్కటి మాత్రం అడగొద్దంటాయి. ఏతావాతా చెప్పొచ్చేదేంటంటే, బహుళజాతి కంపెనీల్ని పక్కన పెట్టినా మన దేశపు కంపెనీలు ఉద్యోగాలు ఇస్తామంటూ చేసే ప్రతిజ్ఞలు ప్రమాణాలకు ఎక్కడో చెక్ పెట్టకపోతే మాత్రం పూర్తిగా మోసపోయేది మనం, కోల్పోయేది మన భూమి, కోల్పోయేది మన డబ్బు. అగ్రిమెంట్లు, ఎంఓయూలు సరే, వాటిల్లో రాసుకున్న మాటలకు అర్థాలు పరమార్థాలు తెలుసుకోవాలి, తెలుసుకుని తీరాలి కూడా. Read between the lines.